అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మంత్రుల ఫోన్లు ట్యాప్ చేస్తూ ఉన్నారు అనేది BRS పార్టీకి సంబంధించినటువంటి నేతల వర్షన్. మొన్న వర్కింగ్ ప్రెసిడెంట్ Ktr కూడా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు కూడా రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తూ ఉన్నారు. నిజంగానే Revanth Reddy Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతల ఫోన్లు ట్యాప్ చేస్తుండా? ఇప్పుడు గతంలో kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సో పోలీసులు కొంతమంది ప్రతిపక్ష పార్టీ లీడర్ల ఫోన్లు ట్యాప్ చేశారని, అధికార పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతల ఫోన్లు ట్యాప్ చేసిరని, హీరోయిన్ల ఫోన్లు, హీరోల ఫోన్లు, ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వాళ్ళ ఫోన్లు, జడ్జీల ఫోన్లు, వాళ్ళ ఫోన్లు, వీళ్ళ ఫోన్లు రకరకాలుగా ట్యాప్ చేసిర్రు. చాలా మందిని ఇబ్బంది పెట్టిర్రు. వాళ్ళ ఆడియోలు వినడము, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడము, రకరకాలుగా వాళ్ళను బెదిరింపులకు గురి చేయడం అన్నీ చేసినారు అనేది కొంత వినబడినటువంటి చర్చ. సో ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చింది. Congress అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సేమ్ ఇదే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశం నడుస్తుందా? ఈ ఫోన్ ట్యాపింగ్ నిజంగానే జరుగుతుందా? ముఖ్యమంత్రి Revanth Reddy సీఎం పదవి ఒకవేళ పోతదేమో, లేకపోతే Congress పార్టీ మంత్రులు నా సీఎం పదవి పైన కన్నేసిర్రేమో, లేకపోతే మంత్రులు ఏమైనా ఫోన్లో మాట్లాడుకుంటుర్రేమో, అంటే Revanth Reddy 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి అంటా ఉన్నాడు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్తా ఉన్నాడు, మంత్రులను పట్టించుకుంటలేడు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలను పట్టించుకుంటలేడు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నాడు, ఇష్టానుసారంగా డిసిషన్స్ తీసుకుంటా ఉన్నాడు, ఎవరిని పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి సో మరి ఎట్లా చేద్దాం, ఏ విధంగా చేద్దాం? ముఖ్యమంత్రి Revanth Reddy సీఎం పదవిని కనుక గెలుకుదామా, అంటే Revanth Reddy సీఎం సీట్లోకి మనం కూర్చుందామా అనే ఆలోచనలో మంత్రులు ఏమైనా ఉన్నారా? ఇప్పుడు ఈ మధ్యకాలంలో రకరకాల చర్చలు వస్తున్నాయి. ఒకటి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను ఏకం చేస్తున్నాడని, లేకపోతే Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులది ఒక్కొక్క వర్గం అని, కొండా సురేఖదొక వర్గం, సీతక్కదొక వర్గం, శ్రీధర్ బాబుదొక వర్గం, భట్టి విక్రమార్కదొక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిదొక వర్గం, ఇట్లా ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్క వర్గం ఉంది. వర్గ పోరులు కూడా Congress పార్టీలో నడుస్తూ ఉన్నాయి అనేది కూడా ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. సో ఈ వర్గ పోరులు కూడా వినబడుతున్నటువంటి నేపథ్యంలో ఆల్రెడీ Revanth Reddy కి గతంలో పిసిసి అధ్యక్ష పదవి ఇచ్చినప్పుడు కూడా ఇదే Congress లో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ లీడర్లు ఒప్పుకోలే. Revanth Reddy టీడీపీ నుండి వచ్చిండు, Revanth Reddy Congress party original leader కాదు కదా, ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాదు కదా, ఆయన Congress లోకి వచ్చుడుతో ఆయనకు పీసీసీ ఎట్లిస్తారు, మేము సీనియర్ లీడర్లం, మేము కనబడలేదా, మేము మనుషులం కాదా అని చెప్పి రకరకాలుగా ఇదే Congress లో ఉన్నటువంటి లీడర్లు విమర్శించేటటువంటి కార్యక్రమం చేసినారు, మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. తర్వాత 2023కు సంబంధించినటువంటి ఎన్నికలలో Congress ఎక్కువ సీట్లు వచ్చిన తర్వాత మరి ముఖ్యమంత్రి పదవి ఎవరికి ఇద్దాం అనేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉన్నప్పుడు Revanth Reddy పేరే తెరపైకి వచ్చింది. అంటే Revanth Reddy పాదయాత్ర చేసిండు, తర్వాత Revanth Reddy కొంత ఫ్యాన్ బేస్ ఉన్నది, యూత్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో Revanth Reddy వల్లని ఎంతో కొంత Congress ఇన్ఫ్లుయెన్స్ అయినటువంటి నేపథ్యంలో Revanth Reddy కే ముఖ్యమంత్రి పదవి ఇద్దామని చెప్పి సో అటు అధిష్టానం డిసిషన్ తీసుకున్న తర్వాత కూడా ఇదే Congress పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు Revanth Reddy కి ఎట్లిస్తారు, Revanth Reddy కి ముఖ్యమంత్రి పదవి ఎందుకు? మేము మనుషులం కాదా? మేము సీనియర్ లీడర్లం కాదా? Revanth Reddy ఒక్కసారి కూడా క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు, ఒక్కసారి కూడా మంత్రి ఉన్నటువంటి వ్యక్తి కాదు. అలాంటి Revanth Reddy కి మీకు ఏ విధంగా ఇస్తారు, మేము ఒప్పుకోమంటూ కూడా చాలా మంది మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇవన్నీ కూడా మనం చూసినాం. తర్వాత రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రి Revanth Reddy కి గతంలో పీసీసీ ఇచ్చినప్పుడు ఆయన రాజీనామా చేసిండు. Revanth Reddy కింద నేను పనిచేయలేను, నాకు అవసరం లేదు, నాకు సంబంధం లేదు అంటూ కూడా ఆయన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి Congress పార్టీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి Revanth Reddy గతంలో పంచాయతీలు అయినాయి, చాలా ఓపెన్ స్టేట్మెంట్లు ఇచ్చినారు, మాట్లాడుకున్నారు, తిట్టుకున్నారు. ఇవన్నీ కూడా మనం పిన్ టు పిన్ గతంలో చూసేటటువంటి కార్యక్రమం చేసినాం. నిజంగా Revanth Reddy కి భయం వేస్తుందా? నా ముఖ్యమంత్రి పదవిని పుసుక్కున Congress పార్టీ మంత్రులు ఎవరైనా లాక్కుంటారేమో అని చెప్పి భయపడుతున్నాడా? అందుకే మంత్రుల ఫోన్ ట్యాపింగ్ ఏమైనా చేపించే ప్రయత్నం చేస్తుండా? నా పైన మంత్రులు ఏమైనా కుట్ర చేస్తురేమో, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి పిన్ టు పిన్ అన్ని అధిష్టానానికి చెప్తురేమో అనేటటువంటి భయం ఉందా? ఆల్రెడీ Revanth Reddy పైన Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కొంతమంది అధిష్టానానికి కంప్లైంట్లు ఇస్తా ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా ఉన్నది. ఎందుకంటే Revanth Reddy ఢిల్లీకి పోయినప్పుడు ఆయనకు అపాయింట్మెంట్ దొరకలేదు, పెద్దగా Revanth Reddy ఎప్పుడు ఢిల్లీకి పోయినా రాహుల్ గాంధీ కలుస్తలేడు, మాట్లాడతలేడు. అదే ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు రాహుల్ గాంధీతో మాట్లాడుతూ ఉన్నారు, కలుస్తా ఉన్నారు, డైరెక్ట్ అపాయింట్మెంట్ ఇస్తా ఉన్నారు, ఫ్యామిలీతో పోయి కూడా కలిసేటటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. మరి Revanth Reddy ని ఎందుకు కలుస్తలేరు? ఇప్పుడు Revanth Reddy మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన వ్యవహారం కానివ్వండి, నామినేటెడ్ పదవులు కానివ్వండి, ఏ అంశం గురించి అయినా Revanth Reddy ఎప్పుడైనా ఢిల్లీకి పోయి అధిష్టానంతో డిస్కస్ చేయడానికి పోతే Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లను కూడా ఢిల్లీకి పిలుస్తుంది అధిష్టానం సెకండ్ ఒపీనియన్ కోసం. ఇప్పుడు ఈ రోజు Revanth Reddy ఢిల్లీకి పోయిండు అనుకో, రేపు ఉత్తమ్ కుమార్ రెడ్డిని, భట్టి విక్రమార్కను కూడా పిలుస్తున్నారు సెకండ్ ఒపీనియన్ కోసం. కాబట్టి మరి Revanth Reddy ని అధిష్టానం నమ్మట్లేదా? లేకపోతే ఇదే Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఆ అధిష్టానానికి ఏమైనా Revanth Reddy పైన కంప్లైంట్లు ఇస్తున్నారా? నిజంగా Revanth Reddy ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న Congress పార్టీ మంత్రులు అనేది కొంత చర్చాంశకంగా మారినటువంటి పరిస్థితి. ఈ మాట ఎందుకు ఇప్పుడు తెరపైకి వస్తుంది? నిజంగా Revanth Reddy ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న అనేటటువంటి అనుమానాలు ఎందుకు వస్తుందనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకోవాలి. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశం పైన BRS party working president KTR మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీరు వినేటటువంటి కార్యక్రమం చేయాలి. Ktr ఏమని చెప్పిండు, ఈ అనుమానం ఎక్కడి నుండి వచ్చింది అనేది కూడా Ktr ఏం మాట్లాడారో ఒకసారి ఈ 40 సెకండ్స్ వీడియో వినేటటువంటి కార్యక్రమం చేయండి.
అట్లాగే నేను Revanth Reddy ని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా, దమ్ముంటే మగాడివైతే చెప్పు, నీ సీటుకు ఎవడెసరు పెడతాడో అని చెప్పి, నీ సీటుకు ఎవడెసరు పెడతాడో అని చెప్పి ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి, వీళ్ళ ఫోన్లు నువ్వు ట్యాప్ చేయట్లేదా ఈరోజు? చెప్తావా? నీ మనవాడి మీద ఒట్టేసి చెప్తావా బయటకు వచ్చి నేను వీళ్ళ ఫోన్లు ట్యాప్ చేయట్లేదని? రాష్ట్రంలో వేలాది ఫోన్లు ట్యాప్ చేస్తున్న మాట వాస్తవం కాదా? చెప్తావా? లై డిటెక్టర్ ముందు కూర్చొని చెప్తావా? మగాడివైతే రా, బయటకు వచ్చి ఒట్టేసి చెప్పు దమ్ముంటే. చేసేది దౌర్భాగ్య పనులు, గలీజ్ పనులు, మీదికెళ్ళి పెద్ద పెద్ద మాటలు.
రైట్, Ktr మాట్లాడింది విన్నారు కదా. ఇదే అంశం పైన మాట్లాడడానికి నాతో పాటు senior journalist, political editor Katta Karthik గారు ఉన్నారు. కార్తిక్ గారితో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే తిరుపతి.
మొత్తానికి Ktr మాట్లాడినటువంటి మాటలు కూడా మీరు విన్నారు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నటువంటి భారీ చర్చ, సో సేమ్ BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పి పెద్ద ఎత్తున చర్చలు వచ్చినాయి, సిట్టు విచారణ కూడా జరుగుతూ ఉన్నది. సో ఇప్పుడు Congress అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి Revanth Reddy కొంతమంది Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల ఫోన్ ట్యాపింగ్ చేస్తా ఉన్నాడు అనేది BRS పార్టీకి సంబంధించినటువంటి నేతల వర్షన్. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తూ ఉన్నారు. నిజంగా Revanth Reddy Congress పార్టీ లీడర్ల ఫోన్ ట్యాప్ చేస్తున్నాడా అంటే ఈయన ఫోన్ ట్యాప్ చేస్తున్నా, లేకపోతే ఇంటెలిజెన్స్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉంటారు కాబట్టి ఇంటెలిజెన్స్ వాళ్ళు ఏమైనా ట్యాపింగ్ చేసి Revanth Reddy కి ఏమైనా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారా? నిజంగా అసలు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఎపిసోడ్ Congress ప్రభుత్వంలో ఉందా?
నిజానికి ఆరోపణ అటు నుంచి ఇటు వచ్చింది. మొన్నటిదాకేమో kcr పరిపాలనలో ఫోన్ ట్యాపింగ్ జరిగింది, Ktr దగ్గరుండి ఫోన్ ట్యాప్ చేపించిండు అని చెప్పేసి Revanth Reddy మాట్లాడేవాడు.
ఓకే.
కానీ తన పరిపాలన కాలంలో 19 నెలల కాలంలో ఫోన్ ట్యాపింగ్ విచారణ ఒక సీరియల్ ఎపిసోడ్ లాగా కొనసాగుతుంది తప్ప ఇంతవరకు ఎలాంటి ఆధారాలు బయటికి రాలేదు.
ఓకే.
ఇప్పటివరకు ఏ మహిళ కానీ, ఏ సెలబ్రిటీ కానీ, ఏ వ్యాపారవేత్త కానీ, ఏ ఒక్కళ్ళు కూడా మా ఫోన్ ట్యాప్ అయిందని చెప్పలేదు. రాజకీయాలతో సంబంధం ఉన్నోళ్ళు తప్ప బయట నుంచి ఎవరు కూడా మా ఫోన్ ట్యాప్ చేశారు అని చెప్పేసి కంప్లైంట్ అయితే ఇవ్వలేదు, ఆధారాన్ని బయట పెట్టలేదు.
ఓకే.
మొన్నటిదాకా ఏం చెప్పారు, ప్రభాకర్ రావు అమెరికాలో దాక్కుండు, ఆయన వస్తే మొత్తం బయటకు ఎక్కిస్తామని చెప్పారు. ఆ ప్రభాకర్ రావు వచ్చి కూడా ఛానల్ అవుతుంది, కానీ ఎందుకో మరి ఇంతవరకు బయటికి రాలేదు. ఫోన్ ట్యాపింగ్ kcr పరిపాలనలో జరిగిందని, Ktr చేపించాడని ఇప్పటి వరకు ఆధారాలు చూపించలేకపోయింది Revanth Reddy ప్రభుత్వం.
ఓకే.
పైగా ఇప్పుడు Revanth Reddy ప్రభుత్వం మీదే ఆరోపణలు, Revanth Reddy కొంతమంది మంత్రుల ఫోన్ ట్యాప్ చేపిస్తున్నాడు అని. ఇప్పుడు ఒకసారి నిజమా కాదా చెక్ చేసుకుందాం. Revanth Reddy మొదట్లో కొన్ని మాటలు మాట్లాడేవాడు, ఏది నా ప్రభుత్వాన్ని కూలుస్తారట, 1 ఇయర్లోనే కూలుస్తారంట అని. ఆ మాట ఎందుకు వస్తుంది? రెండు కారణాలు. ఒకటి, kcr ఏమైనా చేయగలడు అనేది. తర్వాత తన ఎమ్మెల్యేల మీద అపనమ్మకం, తన ఎమ్మెల్యేలు ఉంటారో kcr చేతుల్లోకి వెళ్ళిపోతారు అంటే రెండు కారణాలు. అవతలోడి మీద ఉన్నటువంటి కోపం కావచ్చు, తన ఎమ్మెల్యేల మీద ఉన్న అపనమ్మకం కావచ్చు.
ఓకే.
ఈ రెండు కారణాలు ఇచ్చా Revanth Reddy నా ప్రభుత్వం కూలుస్తారట అని మాట మాట్లాడేవాడు. ఈ మధ్య కొద్ది ఆగించాడు. కానీ తర్వాత అతనికి మొదటి నుంచి కూడా కొంతమంది మీద అనుమానం, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క.
ఓకే.
ఎందుకు సీఎం Revanth Reddy అంటే ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న రోజు కూడా Revanth Reddy కి ఇవ్వద్దు, మేము సీనియర్లు, Congress జెండాని మొదటి నుంచి పట్టుకున్న వాళ్ళం. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, నేను ఆర్మీ నుంచి వచ్చాను, నేను Congress జెండాని మోస్తూ ఉన్నాను, నేను కరడు కట్టిన Congress వాదిని, ఉమ్మడి రాష్ట్రంలోనే మంత్రిగా పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో. నన్ను కాదని Revanth Reddy కంటే ముందు పిసిసి అధ్యక్షుడు నేను, నన్ను కాదని Revanth Reddy కట్టిస్తారు ముఖ్యమంత్రి పదవిని అధిష్టానం దగ్గర పంచాయతీ పెట్టాడు.
మరి భట్టి విక్రమార్క కష్టంలో ఉన్నప్పుడు సిఎల్పి లీడర్ని నేను పాదయాత్ర చేశాను, నేను దళితుణ్ణి, బడుగు బలహీన వర్గాలకు మన పార్టీ తప్ప ఇంకే పార్టీ అవకాశం ఉండదు. తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రి దళితులు అన్నారు, కానీ ఇవ్వలేదు. మన పార్టీ అయినా ఇవ్వాల్సిందే, నాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వండి అని చెప్పేసి మల్లు భట్టి విక్రమార్క చేసిన కూడా మీకు తెలుసు. ఒకేపు మల్లు భట్టి విక్రమార్క మంత్రి పదవి కోసం కన్నేసి ఉన్నాడు, ఎప్పుడు అవకాశం వచ్చిద్దా అని.
ఓకే.
ఉత్తమ్ కుమార్ రెడ్డి నాకు ముఖ్యమంత్రి పదవి కావాలని ఆశలు ఉన్నారు. ఇక పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటావా, అసలు పార్టీకి ఫండింగ్ పెట్టిందే నేను, ఈ ఎమ్మెల్యే గెలిచిందే నా వల్ల, Congress పార్టీకి ఐకొచ్చిందే నేను పార్టీలో చేరిన తర్వాత, నేను లేకపోతే Congress ఎక్కడిది, Congress కి అధికారం ఎక్కడిది, అసలు ఇదంతా ఎవరు అని ఆ వాదన పొంగులేటి శ్రీనివాసరెడ్డిది. అదే kcr ని పడేసిందే నేను అని ఆయనకు ఆయన భావిస్తూ ఉంటారు. ఒకటి చూడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీటింగ్లో కూడా పొంగులేటి అన్న సీఎం, పొంగులేటి అన్న సీఎం అని నినాదం నీకు కనపడతా ఉంటాయి. అంటే ఆయనకు కూడా ఆశ ఉంది. సో ఇంతమంది ఆశావాదులు ఉన్నారు కాబట్టి Revanth Reddy కి ఒక భయం, వీళ్ళంతా ఏమైనా చేస్తున్నారా, వెనకాల గూడు పుటాని ఏమైనా అవుతుందా, నా పదవిని ఏమైనా పీకేసే అవకాశం ఉందా, వీళ్ళ అధిష్టానానికి ఏమైనా రిపోర్టు పంపిస్తున్నారా, ఎమ్మెల్యేలు ఏమైనా గ్రూప్ కడుతున్నారా. Congress అంటేనే గ్రూపుల సముదాయం, అదొక రాజకీయ పార్టీ అనే దానికంటే కూడా గ్రూపుల సమ్మేళనం Congress పార్టీ ఇవ్వాలి.
ఓకే.
సో గ్రూపుల సమ్మేళనంలో ఎవరి వర్గం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఎమ్మెల్యేలు వాళ్ళకు ఉంటారు. గట్టిగా ఫండింగ్ చేస్తే ప్రభుత్వం కూల్చే పరిస్థితి కూడా ఉండొచ్చు అనేటువంటిది Congress పార్టీ నాయకులు అడపాదడపా మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
కాబట్టి ఏది ఏమైనా అని భయంలో నుంచి మంత్రుల ఫోన్ ట్యాప్ చేపిస్తున్నాడా అని ఒక అనుమానం మాత్రం చాలా మందిలో కలుగుతూ ఉంటుంది.
ఓకే.
రెండోది, ఈ మధ్య కాలంలో ఎక్కడో ఓపెన్ మీటింగ్లోనే శ్రీధర్ బాబు అంటే ఉన్నదంతా ఓపెన్ అయిపోతుంది కదా అని మాట్లాడంట. ఓపెన్ అయిపోవటం ఏంది, ఎలా తెలిసిపోయింది ఒకరిది ఇంకొకరికి, ఒకరి మీటింగ్స్ ఒకరికి, ఒకరితో ఒకరు మాట్లాడుకునే మాటలు ఇంకొకరికి ఎలా తెలిసిపోతే ఫోన్ ట్యాప్ కాకుండా. కాబట్టి ఫోన్ ట్యాప్ అవుతున్నాయి అనేటువంటిది చాలా క్లియర్గా తెలంగాణ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి చర్చ. వాస్తవంగా ఫోన్ ట్యాపింగ్ మీద యుద్ధం చేసి, ఫోన్ ట్యాపింగ్ మీద సంచలన ఆరోపణలు చేసి, ఫోన్ ట్యాపింగ్ మీద ఒకవైపు విచారం జరిపిస్తూ తానే ఫోన్ ట్యాపింగ్ చేపిస్తే మాత్రం Revanth Reddy తప్పు, చాలా పెద్ద తప్పు చేసినట్టు అవుతుంది.
అంటే బేసిక్గా ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది సో చాలా మంది దుర్మార్గులు, క్రిమినల్స్ ఉంటారు కదా, వాళ్ళని ట్యాప్ చేస్తూ ఉంటారు. ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ అంటే ప్రభుత్వాన్ని ఎవరైనా ఇబ్బంది పెడతారేమో, ప్రభుత్వం పైన ఏమైనా దాడులు చేస్తారేమో, అది లేకపోతే మంత్రుల పైన, ఉన్నతాధికారుల పైన ఎవరైనా ఇబ్బంది పెడతారేమో అనేటటువంటి ఆలోచనతోటి ట్యాపింగ్ చేస్తూ ఉంటారు. సో ఇంటెలిజెన్స్ వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ సీన్ రివర్స్ కనబడుతున్నది. అంటే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అంటే పర్టికులర్గా పోలీసులే కదా ఫోన్ ట్యాపింగ్ అయితే చేసేది. ఇప్పుడు గవర్నమెంట్ పోలీసులతోటే కదా ఫోన్ ట్యాపింగ్ చేయించేది.
దానికో సపరేట్ టీం పెట్టి ఇప్పుడు kcr పరిపాలనలో ఉన్న ఆరోపణ ఏంది, దానికోసం ప్రభాకర్ రావు అనేటువంటి రిటైర్డ్ అయిపోయినటువంటి పోలీస్ ఆఫీసర్ని ఇన్ఛార్జిగా నియమించి ప్రత్యేకమైనటువంటి బృందాన్ని పెట్టి ఫోన్ ట్యాప్ చేయించారు అని చెప్పేసి దీనికి సపరేట్ బృందాన్ని పెట్టుకుంటారు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు.
అవును.
నిజానికి నువ్వు చెప్పినట్టు ఫోన్ ట్యాపింగ్ ఎవరు చేపిస్తారు? ఈ దేశం మీద యుద్ధం చేస్తున్నటువంటి కరుడు కట్టిన నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ దేశాన్ని ద్రోహం తలపెట్టేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, తర్వాత నక్సలైట్ భావజాలంతో ఎవరైతే ఉండి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని, రాజ్య హింసకి పాల్పడాలని, కుట్రలకు పాల్పడాలని చూస్తారో అలాంటి వాళ్ళ ఫోన్ ట్యాప్ చేపిస్తూ ఉంటారు.
ఎవరు పడితే వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయించకూడదు. చిన్న స్థాయి దొంగల ఫోన్లు, క్రిమినల్స్ ఫోన్లు కూడా ఫోన్ ట్యాప్ చేయించారు. ఒక పెద్ద క్రిమినల్ యాక్టివిటీ ఉన్న వాళ్ళ ఫోన్ ట్యాప్ చేపిస్తుంటారు. ఎవరి ఫోన్లు ఎందుకు ట్యాప్ చేపిస్తున్నా అన్న విషయాన్ని కూడా కేంద్ర హోంశాఖ చెప్పి పర్మిషన్ ప్రకారం కేంద్ర ఇంటెలిజెన్స్కి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ చేపిస్తారు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయించడం, అధికారంలో ఉన్నోళ్ళు తమ రాజకీయంగా పడదు అనుకున్న వాళ్ళు, తమకు వ్యతిరేకంగా మాట్లాడతారు అనుకున్న వాళ్ళు దీనికోసం ఫోన్ ట్యాపింగ్ వాడటం. ఫోన్ ట్యాపింగ్ అనేది అసలు ఉండకూడదు. ఇది వ్యక్తిగత భద్రతకి సంబంధించిన అంశం. దీని మీద సమగ్రం చర్చ జరగాలి. ఇప్పుడు Revanth Reddy గారు మంత్రుల ఫోన్లు ట్యాప్ చేపిస్తున్నారని గ్యారంటీ ఏంది? జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ చేపించేదని గ్యారంటీ ఏంది? ఎవరెవరైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, ఎవరెవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారో వాళ్ళ ఫోన్ ట్యాప్ చేపించేదని గ్యారంటీ ఏంది? ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ అంటూ చేపిస్తుంటే ఆ ఫోన్ ట్యాపింగ్ ఎవరి దాకైనా రావచ్చు, ఎక్కడి దాకైనా రావచ్చు.
ఓకే.
ఇప్పుడు kcr పరిపాలనలో ఉన్న ఆరోపణ ఏంది? జర్నలిస్టుల ఫోన్ ట్యాప్ అయినాయి. ఇప్పుడు మొన్న మల్లన్న పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చాడు కదా.
అవును.
సో కాబట్టి ఫోన్ ట్యాపింగ్ అంటూ జరగకూడదు.
అంటే సిట్టే మళ్ళా నాకు చెప్పినారట, మీ ఫోన్ ట్యాప్ అయింది రండి విచారణకు హాజరు కాండి.
అదే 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 అయితే ఇప్పుడు ప్రభుత్వం వీళ్ళు ఉన్నారు కాబట్టి ఏ సిట్టు చెప్పదుగా.
అదే.
ఇప్పుడు ప్రభుత్వం kcr నుంచి Revanth Reddy కి పోయింది కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఫోన్ చెప్తున్నారు.
అవును.
రేపు మళ్ళీ kcr పరిపాలన వచ్చిందనుకో, మళ్ళీ సిట్టు నీకే ఫోన్ చేసి తిరుపతి Revanth Reddy ఫోన్ ట్యాప్ చేయించాడని చెప్పొచ్చు కాక.
అసలు ఈ ఫోన్ అవును. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటి అనుమానం అంశం ఏడొచ్చింది? Ktr వల్లనే కదా, Ktr మాట్లాడినటువంటి మాటల వల్లనే కదా. సో ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో నువ్వు భట్టి విక్రమార్క ఫోన్ ట్యాప్ చేస్తలేవా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేస్తలేవా, మంత్రుల ఫోన్ ట్యాప్ చేస్తలేవా, చెప్పు ఒట్టేసి చెప్పు అనేటటువంటి మాట Ktr మాట్లాడారు.
ఇంకోటి కూడా Ktr కూడా ఓపెన్ ఛాలెంజ్ విసిరారు, నువ్వు ఒట్టేసి చెప్పు లేదా బహిరంగ చర్చకు రా, లేదా లై డిటెక్టర్ టెస్ట్ కూడా నేను సిద్ధం అని చెప్పి.
లేదా లై డిటెక్టింగ్ టెస్ట్.
లై డిటెక్టర్ టెస్ట్ అనేటువంటి అంశం చాలా పెద్ద అంశం. ఎందుకు ఓపెన్ ఛాలెంజ్ విసిరారు? నిజంగానే ఏమాత్రం ఆధారాలు లేకుండా చిన్న స్థాయి వ్యక్తి కదా, అతను ఒక మాజీ మంత్రి, తర్వాత అతనికి కొన్ని విషయాలు తెలుసు, అతను ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్, రెండోది లై డిటెక్టర్ టెస్ట్ అనేటువంటి పదం కూడా వాడారు.
అవును.
నిజంగా లై డిటెక్టర్ టెస్ట్ చేపిస్తే ఫోన్ ట్యాపింగ్, ఎందుకంటే తెలంగాణ సమాజం అభద్రతతో బతుకుతుంది. అసలు ఎవరు పాలకులు, ఎవరు ఫోన్ ట్యాప్ చేపిస్తున్నారు, ఎందుకు ట్యాప్ చేపిస్తున్నారు అర్థం కాని స్థితిలో తెలంగాణ సమాజం భయంలో బతుకుతూ ఉంది. kcr పరిపాలనలో ఫోన్ ట్యాప్ అయిన ఆరోపణలు, Revanth Reddy ప్రభుత్వంలో ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు, ఇది ఓపెన్గా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంది. మనలాంటి వాళ్ళని దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ అంటూ మొదలు పెడితే తిరుపతి, రేపు ఎవరు ఫోన్ ట్యాప్ అయినా కావచ్చు. పోలీసులకి అధికారం మనం ఇచ్చామనుకో, ఫోన్ ట్యాపింగ్ చేయమని మనకు అవసరమైన మనం 4 నెంబర్లు ఇచ్చామనుకో, ఆ పోలీసులు ఇంకో 4 నెంబర్లు కలుపుకుంటే తనకు అవసరమైన ఉంటుంది. అది ఎక్కడి దాకైనా పోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. దేశద్రోహుల ఫోన్లు మాత్రమే ట్యాప్ చేయాలి, కేంద్ర ఇంటెలిజెన్స్ పర్మిషన్తో మాత్రమే ట్యాప్ చేయాలి, కేంద్ర హోంశాఖ చెప్పి మాత్రమే ట్యాప్ చేయాలి.
అంటే ఇన్ కేసు ఒకవేళ Revanth Reddy ఫోన్ ట్యాప్ చేయాలనుకున్నా ఎందుకు అంటే ఎందుకు అనుకోవచ్చు? బేసిక్గా ఫోన్ ట్యాప్ నా ముఖ్యమంత్రి పదవిని ఉత్తమ్ కుమార్ రెడ్డో, భట్టి విక్రమార్కనో లేకపోతే ఇంకో మంత్రి లాక్కునే అవకాశం ఉండొచ్చని ఫోన్ ట్యాపింగ్ చెప్పవచ్చు, లేకపోతే నా పైన ఏమైనా కుట్ర చేస్తురేమో అనే ఆలోచనతో ఫోన్ ట్యాపింగ్ చెప్పవచ్చా?
అంటే దానికి కారణాలు ఉన్నాయి. Congress ప్రభుత్వం ఎప్పుడు కూడా నువ్వు చూడు, బ్యాక్గ్రౌండ్ చూడు, చరిత్ర చూడు, ఒక రాజశేఖర రెడ్డి 2004 తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్ప అంతకు ముందు కానీ రాజశేఖర రెడ్డి తర్వాత కానీ సీఎంను యథావిధిగా మారుస్తూ ఉంటుంది.
అవును.
ఎప్పుడు పడితే అప్పుడు మారుస్తూ ఉంటుంది. 2 సంవత్సరాలకు ఒకసారి ముఖ్యమంత్రి పెడతా ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత రోసయ్య గారు కొన్నాళ్ళు ముఖ్యమంత్రి, కిరణ్ కుమార్ రెడ్డి గారు కొన్నాళ్ళు ముఖ్యమంత్రి.
ఓకే.
అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ముందు కూడా అధికారంలో ఉన్నప్పుడు అంతా చేసేది. అంటే Congress పార్టీ ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రులను మారుస్తూ ఉంటుంది.
ఓకే.
ఆ ముఖ్యమంత్రి మీద జనాల వ్యతిరేకత వచ్చిందంటే అది ఆ ముఖ్యమంత్రి పోసింది, పార్టీ గొప్పదే కానీ ఆ ముఖ్యమంత్రి చెడ్డ చేశాడనే దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం ముఖ్యమంత్రి మార్చి పడేస్తూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు Congress ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది అని కనుక ఈ లోకల్ బాడీ ఎన్నికలు అర్థమైందనుకో, sarpanch, MPTC, ZPTC, municipal, corporation ఎన్నికల్లో Congress పార్టీ పరాభవం కనుక ఎదురైందనుకో, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో Congress పార్టీకి గెలవలేదనుకో, Revanth Reddy మీద వ్యతిరేకత ఉంది అన్నది ఎస్టాబ్లిష్ అవుతుందనుకో, Revanth Reddy మార్చి భట్టి విక్రమార్క పెట్టొచ్చు, Revanth Reddy మార్చి ఉత్తమ్ కుమార్ రెడ్డిని పెట్టొచ్చు.
అంటే మంత్రులు కూడా చెప్పొచ్చు అంటుర్రా మీ వర్షన్లో? మంత్రులు కూడా చెప్పొచ్చు కదా, మేము ఏం చేయలేము, మేము ఎన్నిసార్లు చెప్పినా Revanth Reddy వినలేదు.
అసలు మంత్రులు చెప్పేదాకా కూడా ఆగదు అధిష్టానం.
ఓకే.
ఆటోమేటిక్గా నెక్స్ట్ ఎవరికి ఉంది క్రేజ్ అని చూసి వాళ్ళు మార్చేస్తుంది. ఇప్పుడు కర్ణాటకలో చూడు, పవర్ షేరింగ్ కదా అక్కడ నడుస్తుంది.
ఓకే.
Siddaramaiah versus DK Shivakumar CM పదవి కోసం ఎట్టగొట్టుకుంటున్నారు.
ఓకే.
సో Congress అంటేనే గ్రూపుల సముదాయం, ఎవరి గ్రూప్ వాళ్ళకుంటుంది, నవ్వుతూనే పలకరించుకుంటారు, వెనకాల కత్తులతో పొడుచుకుంటూ ఉంటారు. Congress పార్టీ కొన్ని కల్చర్ అది. మళ్ళీ ఏదైనా అడిగా అనుకో, మా పార్టీలో ఎక్కువ డెమోక్రసీ, మా పార్టీలో ఇలానే ఉంటుందని చెప్తారు. అది ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను నేను నీకు. మొన్న Revanth Reddy గారు రాబోయే 10 సంవత్సరాలు నేనే సీఎం అన్నారు.
ఎస్.
సహజంగా ఆ మాటకి ఎవరు కౌంటర్ ఇవ్వాలి? BRS వాళ్ళు కౌంటర్ ఇవ్వాలి, Bjp వాళ్ళు కౌంటర్ ఇవ్వాలి.
అవును.
కానీ Congress పార్టీ ఎమ్మెల్యేనే కౌంటర్ ఇచ్చాడు.
అవును.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ మాట అన్నాడో లేదో వెంటనే ట్వీట్ చేశారు. నువ్వెవరు చెప్పడానికి? అది Congress అధిష్టానం చెప్పాలి. Congress అధిష్టానం ఎమ్మెల్యే డిసైడ్ చేస్తారు, డెమోక్రటిక్గా డిసైడ్ అవుతుంది Congress పార్టీలో. నువ్వెవరు చెప్పడానికి, నీ సొంత పార్టీ అయితే అని చెప్పేసి Congress ఎమ్మెల్యే ప్రశ్నించారు. సరే, BRS ఎమ్మెల్యే ప్రశ్నించారంటే రాజకీయంగా ప్రశ్నించవచ్చు కాక, Bjp ప్రశ్నించిందంటే రాజకీయంగా ప్రశ్నించవచ్చు కాక, కానీ Congress పార్టీ ఎమ్మెల్యేని ప్రశ్నించారంటే Congress సంస్కృతి ఇలా ఉంటుంది.
ఓకే. ఓకే.
కాబట్టి Congress సంస్కృతిలో ఎవరు ఎవరిని నమ్మరు, ఎవరు ఎవరు కుర్చీని లాగుతున్నారో కూడా తెలియదు. ఆ భయంలో నుంచే Revanth Reddy ఎవరేం మాట్లాడుకుంటున్నారు, ఎవరు ఎవరు వర్గంతో సంబంధాలు పెట్టుకుంటున్నారు, ఎవరు ఏం మాట్లాడుకుంటున్నారు, వీళ్ళు అధిష్టానం పెద్దలతో ఏం టచ్లో ఉన్నారు, ఎందుకు నాకు ఢిల్లీలో అపాయింట్మెంట్ దొరకట్లేదు, రాహుల్ గాంధీ ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, తుంగతుర్తి సభకి రమ్మంటే రాలేదు, జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజు రమ్మంటే రాలేదు, అంతకుముందు ఇంకేదో సభ పెడితే రాలేదు, ఎందుకు రాహుల్ గాంధీ నా మీద అంతగా కోపంలో ఉన్నాడు అంటే రాహుల్ గాంధీకి వీళ్ళెవరో ఏదో చెప్పుంటారు, అసలు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు ఇంటే పోలే అని అనుకోవచ్చుగా. అది
సో ఆలోచనలో కూడా ఉండొచ్చు కదా అని మీ వర్షన్.
ఖచ్చితంగా.
సో రకరకాలుగా మాట్లాడుతూ ముందుకు వస్తూ ఉన్నారు మీలాంటి రాజకీయ విశ్లేషకులు కానివ్వండి, సీనియర్ జర్నలిస్టులు కానివ్వండి, రకరకాలుగా ఇప్పుడు బేసిక్గా ఒక వార్త వచ్చినప్పుడు ఆ వార్తను రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు కదా, అదే కోణంలో చాలా మంది ఆలోచన చేస్తూ ఉన్నారు.
అవును. కానీ ఓపెన్గా Revanth Reddy గారు దీనికి కరాఖండిగా చెప్పాలి, తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రజా ప్రభుత్వం, Congress పార్టీ ప్రభుత్వం ఎవరి ఫోన్లు ట్యాప్ చేయట్లేదు, Ktr మాటలు నిరాధారమైనవి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన Ktr మీద ఒక ఆరోపణ Revanth Reddy గారు చేశారు, లోకేష్ సీక్రెట్ భేటీ అన్నారు, దానికి Ktr వివరణ ఇచ్చుకునే ప్రయత్నం చేశారు.
యా. అవును అవును.
అలానే Revanth Reddy గారి మీద ఒక ఆరోపణ వచ్చింది,
తర్వాత హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ అని చెప్పినప్పుడు కూడా Ktr ఆయన చెప్పిండు కదా, హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేస్తే నేను రెడీగా ఉన్నా, లైవ్ డిటెక్టివ్ టెస్ట్కి, నార్కో టెస్ట్కి రెడీ, నేను ఎవ్వరు ఫోన్ ట్యాప్ చేయలేదు అంటూ కూడా ఆయన డిఫైన్ చేసుకున్నాడు.
చెప్పాడు కదా. ఎస్, అలా కూడా Revanth Reddy గారు కూడా ఖచ్చితంగా తన వివరణ తను ఇచ్చుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ సమాజం ప్రజల ముందు తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్న Revanth Reddy ప్రభుత్వం ఎవరి ఫోన్లు ట్యాప్ చేయట్లేదని Revanth Reddy గారు ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా ప్రజలకు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
Yeah, so thank you so much Karthik అన్న. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు మరి నిజంగా ఫోన్ ట్యాప్ చేస్తురా లేదా అనేది అనేకమైనటువంటి క్వశ్చన్ మార్క్ లెక్కనే ఉన్నది. కానీ ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చేస్తే గనక ఇబ్బంది కావచ్చు, ఒకవేళ ఫోన్ ట్యాపింగ్ చేయకపోతే మేము చేయలేదని చెప్పి బహిరంగంగా చెప్పండి అనేది పబ్లిక్ వర్షన్ కూడా. చూడాలి ఏం జరగబోతుందో. కానీ BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాత్రం రకరకాలుగా ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చూద్దాం.